నరక చతుర్దశి. నరక చతుర్దశి అంటే ఏంటి ఫస్ట్ మనందరికీ తెలిసిందే కదా. సత్యభామాదేవి గారు నరకాసురుణ్ణి వధించినటువంటి రోజు నరక చతుర్దశి. ఈ నరకుడు ఆ నరకాసురుడు అనే రాక్షసుడు సంహరించబడ్డాడు కాబట్టి దీపావళి. చీకటి తొలగిపోయింది కదా, నరక బాధ తొలగిపోయిందంటే ఎంత బాధ పెడితే వాడికి నరకాసురుడు అని పేరో చూడండి. ఇది బయటకు చూస్తే ఆ నరకాసురుడు మనలోనే ఉంటాడుగా, ఎంత బాధపడుతూ ఉంటాం, ఎన్ని బాధలు పెడుతూ ఉంటాడు. ఆ చీకటే ఏ పండగైనా చూసుకో అమ్మా, చీకటి నుంచే వచ్చింది. లలితాదేవి ఎక్కడ ఉద్భవించింది? భండాసురుడు వధ నుంచి.
వదన. అవును.
భండాసురుడు ఏ పట్టణానికి రాజు? శూన్యక పట్టణానికి రాజు. శూన్యకం అంటే ఏంటి? చీకటి.
చీకటి.
అంటే చీకటిని ఏదైతే సంహరించబడుతుందో, ఇక్కడ ఇంకా గమనించవలసింది, చీకటిని సంహరించేది ఎవరయ్యా అంటే స్త్రీ, తల్లి. ఇటు సత్యభామని తీసుకున్నా, అటు లలితని తీసుకున్నా, అటు మహిషాసురమర్దినిగా ఉన్నా, ఇక చండిగా తీసుకున్నా, కాళిగా తీసుకున్నా, చూడండి అసుర సంహారం జరిగింది.